ప్రకాశం జిల్లా తర్లుపాడులో సామాజిక కార్యకర్త లయన్స్ క్లబ్ డైరెక్టర్ కసెట్టి వెంకట జగన్ బాబు ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని ఉచిత మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా నూట యాభై మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. సందర్భంగా సామాజిక కార్యకర్త కసెట్టి జగన్ బాబు మాట్లాడుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలు వాడి మన పర్యావరణాన్ని మనమే పరిరక్షించుకోవాలని అన్నారు. ప్రతి సంవత్సరం మట్టితో తయారు చేసిన వినాయకుడిని విగ్రహాలను నిరుపేదలైన భక్తులకు పలు గ్రామాల ప్రజలకు పంపిణీ చేస్తుంటామని అన్నారు. మత సామరస్యానికి ప్రతీకగా వినాయక చవితి నిర్వహించుకుంటామని, దేవదేవులలో ముందుగా పూజలు అందుకుంటున్న వినాయకుడిని పూజిస్తారని, కావున దయచేసి అందరూ మట్టి వినాయకుని విగ్రహాలనే పూజిస్తూ విఘ్నేశ్వరుని ఆశీస్సులు పొందాలని తెలిపారు. కార్యక్రమంలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు చేతుల శ్రీనివాస్, సాఫ్ట్వేర్ పొడతరపు లక్ష్మయ్య, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి ప్రతి ఒక్కళ్ళు హిందువులు ఘనంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఆయన దేవుళ్ళందరికీ ఆది గురువుగా ఉన్నాడు. ఏ పూజ చేసినా ముందు వినాయకుని కొలుస్తాం. ఎందుకంటే ఆ కార్యక్రమం సక్సెస్ఫుల్గా విఘ్నాలు లేకుండా జరుగుతాయని. అలాగే మనము పర్యావరణాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మట్టి విగ్రహాలను వాడడం చాలా మంచిది. ఎందుకంటే నిమజ్జనం చేశాక నీటిలో కరిగిపోతుంది. లేదంటే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఐరన్ ఎక్కువగా వాడడం వల్ల వాటర్ అంతా పొల్యూషన్ అవుతుంది. అవే తాగడం వల్ల మనుషులు కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి, స్కిన్ డిసీజ్ వస్తున్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను వాడని. అలాగే నా వంతు సాయంగా నేను ప్రతి సంవత్సరం ఈ మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేస్తున్నాను. ఇదా ఇదే విధంగా ఇంకా కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే నా వంతు సహాయమే కాకుండా ప్రజల్లో మేలుకొలుపు రావాలని చెప్పి మట్టి విగ్రహాలను ఎక్కువగా పంపిణీ చేయడం జరిగింది. ఇదే విధంగా పండుగను ప్రతి ఒక్కరు బాగా జరుపుకోండి. అంతేకాని నిమజ్జనం రోజు పిల్లలు పెద్దలు ఆ నిమజ్జనం చేసే దగ్గర వాటర్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తెలియని లోతుల్లో గుంతల్లో పడ్డామంటే చనిపోవడం వల్ల కుటుంబ సభ్యులకు కన్నీరుగా ఉంటుంది. పండగ వాతావరణం అలాగే ఉంచి జాగ్రత్తగా విషాదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ పండుగను జరుపుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much.